హాయ్ అండి, నమస్తే. ఈ నెల ఎనిమిదవ తేదీన భీష్మ ఏకాదశి పర్వదినాన్ని దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ భీష్మ ఏకాదశి ఎందుకు జరుపుకుంటారంటే, మహాభారతంలో భీష్ముడు కురుక్షేత్రంలో బాణాలతో చేసిన అపశయ్యపై మరణాయాసం పొందుతూ ఉత్తరాయణం ప్రారంభమయ్యే వరకు వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రారంభమయ్యాక మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు తన దేహాన్ని వదిలిపెట్టడం ప్రారంభించాడు. భీష్మ ఏకాదశి రోజు భీష్ముడు పూర్తిగా తన తనువును వదిలిపెట్టి స్వర్గారోహణానికి వెళ్ళారు. అందుకే ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని అత్యంత పుణ్యకాలంగా భావిస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా మీరు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ విజయం సాధించవచ్చని పండితులు చెబుతున్నారు. భీష్మ ఏకాదశి రోజున దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా మీరు అనేక పుణ్యాలు పొందవచ్చు. ముఖ్యంగా బ్రాహ్మణులకు గోదానం చేయడం, ఈరోజు బీదలకు అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం ద్వారా చాలా మంచి పుణ్యలాభం లభిస్తుందని అంటున్నారు. బట్టలు, డబ్బు, ఆహారం, అవసరమైన వస్తువులను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఈ భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ జయ ఏకాదశి రోజున ఎలాంటి పనులు చేస్తే మంచి లభిస్తుంది, ఎలాంటి పనులు చేయకూడదు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున అందరూ ప్రజలు సత్ప్రవర్తనను పాటించాలి. ఇది కాకుండా ఉపవాసం ఉండలేని వారు ఈ రోజున విష్ణువును, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఈ రోజున సాత్విక ఆహారాన్ని మాత్రమే తినండి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండండి. జయ ఏకాదశి రోజున భోగభాగ్యాలు, మోసం, జూదం మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, మాంసం, మద్యం, తమలపాకు, పొగాకు మొదలైనవి తినకూడదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః.